ముంబై నటి కేసులో Vijayawada పోలీసులు జోక్యం చేసుకోవడానికి ప్రధాన కారణం ముంబైకి చెందినటువంటి ఒక ఇండస్ట్రియలిస్ట్ని రక్షించడం కోసమే అనేటువంటి విషయం ఇప్పుడు బయటపడింది. దీనికి సంబంధించి ప్రభుత్వ వర్గాల దగ్గర నుంచి కూడా చాలా సమాచారం బయటకు వచ్చింది. గతంలోనే చాలామంది అనుమానించారు. నిన్న నేను చేసిన వీడియోలో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించాను. ఎక్కడో పెనమలూరులో 2014లో వైకాపా తరఫున పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ అనేటువంటి ఒక చోటా మోటా నాయకుడి కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ స్థాయిలో ఎందుకు పోలీసు అధికారం దుర్వినియోగం జరిగింది, అలా జరిగే అవకాశం లేదు, బహుశా దీని వెనక ఏదో పెద్ద కథ ఉండే ఉంటుంది అని చెప్పి అప్పటి నుంచి కూడా ముంబైకి చెందినటువంటి సజ్జన్ జిందాల్ పేరు వినబడుతూ ఉంది. ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం ఇదంతా కూడా పూర్తిగా సజ్జన్ జిందాల్ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఒక కేసులో Vijayawada పోలీసులు ఈ పనికి పాల్పడ్డారు. వారు పై స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఆదేశించటం వల్లనే చట్టాల్లో ఉల్లంఘించి మరి అనేక రూల్స్కి వ్యతిరేకంగా ఈ పనికి పాల్పడ్డారు అనే దానికి తగినంత సమాచారం ఉన్నది. ఈ ఆరోపణల్లో వాస్తవం ఉంది అని చెప్పడానికి చాలా ఆధారాలు కూడా లభిస్తున్నాయి. ఇప్పుడు ఎవరి సజ్జన్ జిందాల్? ఈయన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత పనికి పాల్పడతాడు? సజ్జన్ జిందాల్కి ఏపీకి ప్రస్తుతం ఉన్న సంబంధం ఏంటి? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి ఈ సజ్జన్ జిందాల్ తోటి? ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, సజ్జన్ జిందాల్ ఈ మధ్య కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కడపలో స్టీల్ ప్లాంట్ కోసం చాలా ప్రయత్నాలు చేసి అన్నీ ఫెయిల్ అయ్యి చివరికి ఆయన తీసుకొచ్చాడు. సజ్జన్ జిందాల్తో కలిసి 2023లోనే దీనికి శంకుస్థాపన కూడా చేశారు. ఆ సందర్భంగా చాలాసార్లు సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. సో కడప స్టీల్ ప్లాంట్ని ఎవరూ కట్టలేనటువంటి పరిస్థితుల్లో, కట్టడానికి ముందుకు రాని పరిస్థితుల్లో సజ్జన్ జిందాల్ ముందుకొచ్చారు. సజ్జన్ జిందాల్కి 60+ ఇయర్స్ ఉంటాయి. ఇది ఒక పెద్ద గ్రూపు. ఆయన Indian billionaire industrialist, chairman and managing director of JSW group of companies, అంటే జిందాల్ స్టీల్ వర్క్స్ గ్రూప్ అన్నమాట. చాలా పెద్ద గ్రూప్ ఇది. ఇది steel, mining, energy, sports, infrastructure, software business ఇట్లా రకరకాల రంగాల్లో ఉంది. సో కడప స్టీల్ ప్లాంట్ ద్వారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి జిందాల్ గారికి మధ్య సంబంధ బాంధవ్యాలు బాగా ఏర్పడినాయి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ఆర్ తన కుమారుడు జగన్మోహన్ రెడ్డిని అతను ఎంపీ కాక మునిపే అంటే 2009కి ముందే ఈ సజ్జన్ జిందాల్ గారికి దగ్గరికి పంపించాడట. ముంబై పంపించి, మా అబ్బాయికి మీరు ట్రైనింగ్ ఇవ్వండి, పరిశ్రమల ఏర్పాటులో అని చెప్పి చెప్పాట. ఈ విషయాన్ని స్వయంగా సజ్జన్ జిందాల్ గారే చెప్పాడు. ఎప్పుడు? పోయిన ఏడాది ఫిబ్రవరి 15వ తేదీన ఆయన గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ కోసం వచ్చాడు కడప స్టీల్ ప్లాంట్, కడప జిల్లాలో. ఆ సందర్భంగా మాట్లాడుతూ ఆ సభలో ఆయన చెప్పుడు, 17 ఏళ్ల కిందట వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డిని నా దగ్గరికి పంపించాడు. నాకు అప్పటి నుంచి కూడా తండ్రి కొడుకులు ఇద్దరూ బాగా తెలుసు. ఆయన ఏమన్నాడు, వైఎస్ఆర్ని పర్సనల్ ఫ్రెండ్ అన్నాడు, నా మెంటార్ అన్నాడు. At least as far as AP is concerned, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు మెంటార్ అని చెప్పి స్వయంగా ఒక ప్రముఖ ఇండస్ట్రియలిస్టు జిందాల్ గారు, సజ్జన్ జిందాల్ గారు అన్నారు ఆ రోజున. ఆ తర్వాత అప్పుడు చాలా యంగ్ బాయ్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 ఏళ్ల కిందట. అప్పుడు ఈయన ముంబై తీసుకెళ్ళండి, how to run a business అని చెప్పి ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పాడు. ఆయన నా ఆఫీస్కి వచ్చాడు ముంబైలో. ఇవాళ నేను ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి నాకు ఈ అబ్బాయిని అప్పగించాడు, ఇవాళ ఈ అబ్బాయి పెద్దవాడైపోయి ముఖ్యమంత్రి అయ్యాడు, నేను ఇవాళ వచ్చి ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాను అని చెప్పాడు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలు కూడా బాగా పొగిడాడు. సో ఇంత సంబంధం ఉన్నది, ఇంత సంబంధం ఉన్నది కాబట్టే, ఇంత దగ్గరవాడు కాబట్టే, ఇంత సన్నిహితుడు కాబట్టే సజ్జన్ జిందాల్ రక్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పనికి పూనుకున్నాడు అని అనుకోవచ్చు. నా ఏంటి మెయిన్ కేసు ఏమిటి? మనం గత కొద్ది రోజులుగా మాట్లాడుతున్నాం. ముంబైకి చెందినటువంటి ఒక small time actress Kadambari Jethwani అనేటువంటి వ్యక్తి, ఆవిడ, ఆవిడ తండ్రి, ఆవిడ తల్లి అందరి మీద కేసులు పెట్టి బెజవాడ పోలీసులు వాళ్ళని పట్టుకొచ్చారు. ఏమిటి కేసు పెట్టారు అంటే, పెనమలూరు నుంచి 2014లో పోటీ చేసినటువంటి ఒక వైకాపా అభ్యర్థి కుక్కల విద్యాసాగర్ అతని పేరు, అతన్ని మోసం చేసిందని, ఎక్స్ట్రాషన్ చేసిందని, బ్లాక్మెయిల్ చేసిందని ఆరోపణ. ఇవన్నీ స్టిక్ కావు కాబట్టి ఇందుకోసమని కొత్తగా ఒక కేసుని చేర్చారు. ఆ కేసు ఏమిటంటే, 5 ఎకరాల భూమిని జగ్గయ్యపేటలో ఈ kadambari jethwani దొంగతనంగా అమ్మడానికి ప్రయత్నించింది. ఈ భూమి వాస్తవంగా కుక్కల విద్యాసాగర్ది, సో ఫోర్జరీ చేసింది అని చెప్పి ఒక కేసు పెట్టి ఆ కేసు ప్రాతిపదిక మీద కాదంబరి జత్వానీని ఆమె తల్లిదండ్రులు ఇద్దరిని పట్టుకొచ్చి జైల్లో వేశారు. ఇది జరిగింది ఫిబ్రవరిలో. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏమిటంటే, ఫిబ్రవరి 2న ఈ కేసు నమోదైతే 2024 ఫిబ్రవరి 3న ఒక పోలీస్ పార్టీ బెజవాడ నుంచి ముంబై వెళ్ళి అక్కడ వీళ్ళందరినీ ఎత్తుకొని వచ్చింది. సరే, ట్రాన్సిట్ వారెంట్ కూడా తీసుకున్నారు, జుహు పోలీస్ స్టేషన్లో తీసుకోలేదని కాదు, కేసు ఉన్నది ఫోర్జరీ కేసు అని చెప్పి తీసుకున్నారు. తీసుకుని వాళ్ళందరినీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కొద్ది రోజులు VTPS guest హౌస్లో పెట్టి కొంత బెదిరింపులకు గురి చేసి ఆ తర్వాత జైల్లో పెట్టారు అనేది అభియోగం కాదు, జైల్లో ఉన్నారు వాళ్ళు, 40 రోజుల పాటు ఉన్నారు వాళ్ళు జైల్లో. ఆ తర్వాత బెయిల్ వచ్చింది. అయితే ఇక్కడే కీలకమైనటువంటి అంశం ఇమిడి ఉంది. ఏమిటి ఆ కీలక అంశం అంటే, ఫిబ్రవరి అదే ఫస్ట్ వీక్లో ఈ kadambari jethwani అనే ఆవిడ గతంలో పెట్టిన ఒక కేసులో ముంబై పోలీసులని కలవాల్సి ఉంది. వారికి తాను పెట్టిన కేసుకు సంబంధించిన ఆధారాలు సమర్పించాల్సి ఉంది. 2024 ఫిబ్రవరి మొదటి వారంలో ఆవిడ ఒక కంప్లైంట్ చేసింది సజ్జన్ జిందాల్ మీద. ఎప్పుడు 2023 డిసెంబర్లో చేసినప్పుడు ఇతనితో నాకు పరిచయం ఏర్పడింది. ఇతని తర్వాత నన్ను ఏదో గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి నా మీద అఘాయిత్యం చేశాడు అనేది ప్రధానంగా ఆరోపణ. ఈ ఆరోపణకు సంబంధించి పోలీసులు ఆధారాలు అడిగారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పింది ఆవిడ. ఎలక్ట్రానిక్ ఆధారాలు ఉన్నాయి, ఇతర ఆధారాలు ఉన్నాయని చెప్పింది. సో ఆ ఆధారాలను ఇవ్వండి అని చెప్పి అడిగారు. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఆఫ్ 2024లో ఆవిడ ఈ ముంబై పోలీసులను కలిసి ఈ సమాచారం అంతా వాళ్ళకి అందించాలి. అది అందించడానికి ముందు రోజే ఈ కాదంబరి జత్వానీని ఆమె తల్లిదండ్రుల్ని బెజవాడ పోలీసులు ముంబై నుంచి ఎత్తుకొని వచ్చేసారు. So this is a crucial development. ఇందులో ఒక క్రూషియల్ టర్న్ సజ్జన్ జిందాల్ కేసులో. వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో, వచ్చిన తర్వాత ముంబై పోలీసులు ఏమన్నారంటే, ఈవిడ్ని ఆధారాలు ఏమని అడిగాము, కానీ ఈవిడ ఎటువంటి ఆధారాలు ప్రొడ్యూస్ చేయలేదు, మేము పిలిచినా రాలేదు, కాబట్టి ఈ కేసులో ఏమీ లేదని మేము భావిస్తున్నాం అని చెప్పి మార్చిలో ఆ కేసుని క్లోజ్ చేశారు. ఇది ఇక్కడ కీలకమైన పాయింట్. అది ఆ కేసుని ఆ విధంగా క్లోజ్ చేయడం కోసమే Jaganmohan Reddy and co through Sajjala Ramakrishna Reddy ఈ విధంగా ఒక దొంగ కేసు పెట్టి kadambari jethwani మీద, ఆవిడ కుటుంబ సభ్యుల మీద ముంబై నుంచి పట్టుకొచ్చి ఈ ఏర్పాటంతా చేశారు అనేది ఇక్కడ అభియోగం, ఆరోపణ. విజయవాడ పోలీసులు ఇంకొక పని కూడా చేశారని చెప్పి చెప్తున్నారు. అదేంటంటే, ఆవిడ్ని అప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు వీళ్ళు ఆవిడ ఫోన్లు, గ్యాడ్జెట్స్, ఐప్యాడ్లు ఇట్లాంటివన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆవిడవి, ఆవిడ తల్లిదండ్రులవి. ఇన్ఫ్యాక్ట్ ఆవిడ బెయిల్ కేసులో కూడా వీటికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ అయినాయి. అందులో చాలా మెటీరియల్ ఉంది, ఇందులో నగ్న ఫోటోలు అవన్నీ ఉన్నాయి, వీటిని ఉపయోగించే ఈవిడ బ్లాక్మెయిల్ చేస్తోంది కుక్కల విద్యాసాగర్ని, అందువల్ల వీటిలోంచి సమాచారం మేము ఇంకా తీసుకోవాలి, అందుకని మీరు ఈ కాదంబరి జత్వానీకి బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పోలీసులు, ప్రాసిక్యూటర్లు అడిగారు కోర్టుని. అప్పుడు విజయవాడ మ్యాజిస్ట్రేట్ కోర్టు ఏమన్నదంటే, మీరు తీసామని చెప్పారు కానీ వాటిని ఏమో ప్రొడ్యూస్ చేయలేదు కోర్టులో, అదేవిధంగా వాటిని ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించి అందులో ఏముందో కనుక్కోలేదు, కనుక్కోకుండా అందులో ఏదో ఉంది ఏదో ఉంది అని చెప్తే ఈ కోర్టు ఎట్లా నమ్మాలి అనేటువంటి ప్రాతిపదిక మీదనే వాళ్ళకి బెయిల్ వచ్చింది.
ఇక్కడ ఏం జరిగిందంటే, ఏవైతే గ్యాడ్జెట్స్ అన్నీ కూడా మరి సీజ్ చేశారో kadambari jethwani దగ్గర నుంచి, ఆవిడ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, అవి ఉద్దేశపూర్వకంగా చేశారు. అందులో వాస్తవానికి సజ్జన్ జిందాల్కి సంబంధించిన అనేక అనేక ఆధారాలు ఉన్నాయి. సజ్జన్ జిందాల్కి ఈ కాదంబరి జత్వానికి మధ్య ఉన్న సంబంధాలకు సంబంధించిన ఫొటోస్ కావచ్చు, ఇతరత్ర ఆధారాలు కావచ్చు, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కావచ్చు అందులో ఉన్నది. వాటిని ఉద్దేశపూర్వకంగా స్వాధీనం చేసుకొని డిస్ట్రాయ్ చేశారు. డిస్ట్రాయ్ చేయడం వల్ల తర్వాత kadambari jethwani వాటిని ప్రొడ్యూస్ చేయలేదు, వాటిని ముంబై పోలీసులకు ఇవ్వలేదు. అందువల్ల ముంబై పోలీసులకి ఈ కేసును క్లోజ్ చేయడం ఈజీ అవుతుంది. ఇది మొత్తం గేమ్ ప్లాన్ అనేది ఇప్పుడు వస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఈ మొత్తం ఏవైతే సీజ్ చేశారో వాటిని రిమాండ్ సందర్భంగా కోర్టుకి సమర్పించాల. అందువల్ల సజ్జన్ జిందాల్కి సంబంధించినటువంటి ఈ కీలక ఆధారాలని పోలీసులే ధ్వంసం చేసినట్టుగా ఇప్పుడు భావిస్తున్నారు. ఇది ఇంతకుముందు చెప్పినట్టు పోలీసులు మామూలుగా చేస్తారా? ఎవరు అప్పుడు పోలీసు అధికారి, గతంలో కూడా చెప్పుకున్నాం, కాంతిరాణా టాటా, అదేవిధంగా విశాల్ గున్ని, వీళ్ళు వాళ్ళంతటా వాళ్ళుగా ఇంత పని చేసేటువంటి అవకాశం లేదు, పైనుంచి చెప్పారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్పటి సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారే చేశారు అనేది ఇప్పుడు అనుమానం. ఈ కాదంబరి జత్వానీని ఆమె తల్లిదండ్రుల్ని ఫిబ్రవరి 3న విజయవాడ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇక్కడ ఒక గమ్మత్తు జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన ముంబై పోలీసులు బెజవాడ పోలీసులకు లేఖ రాశారు. ఈ kadambari jethwani అనే ఆవిడ మా దగ్గరకు వచ్చి మాకు కొంత ఎవిడెన్స్ ఇవ్వాల్సి ఉంది, మా ముందు అపీర్ అవ్వాల్సి ఉంది, ఆవిడని మీరు తీసుకెళ్ళినట్టుగా ట్రాన్సిట్ వారెంట్ ఉంది కదా, తెలియని బుకాయించలేరు కదా, సో మీ దగ్గర ఉన్నదా ఆవిడ, మీరు ఆ రోజున ట్రాన్సిట్ వారెంట్లో తీసుకెళ్ళారు కదా అని చెప్పి ఫార్మల్గా ఒక లేఖ రాశారు. అప్పటి విజయవాడ సిపి కాంతి రాణా టాటాకి ఒక మెయిల్ పంపించారు వాళ్ళు ముంబై పోలీసులు. సో ఫిర్యాదుదారు మీ అధీనంలో ఉన్నారు, ప్రస్తుతం ఆవిడ ఆరోగ్య పరిస్థితి ఏమిటి అని చెప్పి అందులో ఆరా తీశారట. అప్పుడు కాదంబరి విజయవాడ పోలీసుల అధీనంలో ఉన్నట్టుగా ముంబై పోలీసులకు తెలుసు. కానీ తెలియనట్టుగా నటించి ఆవిడేమి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేదు మా దగ్గర అని చెప్పి చెప్పుకోవడానికి ముంబై పోలీసులకు అవకాశం దొరికింది. ఆ అవకాశం కల్పించడం కోసమే ఈ మొత్తం నాటకాన్ని నడిపారు. ఈ దొంగ కేసు ఒకటి ఫ్రేమ్ చేసి ఒకటి బనాయించి విజయవాడలో ఆవిడని పట్టుకొచ్చారు. ఆవిడ జైల్లో ఉండగా సహజంగానే వాంగ్మూలం ఇవ్వలేదు. మార్చి 15 వరకు ఆవిడ విజయవాడ జైల్లో ఉంది. kadambari jethwani, ఆమె తల్లి ఆశా జత్వాని, తండ్రి నరేంద్ర కుమార్ జత్వాని ముగ్గురు ఉన్నారు. కాబట్టి ఏ విధంగా ముంబై పోలీసులకి ఫిబ్రవరి మొదటి వారంలో వాళ్ళు మరి వాంగ్మూలం ఇవ్వగలరు? ఇవ్వలేరు. సో ఆ విధంగా కావాలని చెప్పి ఆవిడ అందుబాటులో లేదని, ఫోన్ not reachable అని చెప్పి, ఆవిడ బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే మార్చి 15వ తేదీన క్లోజర్ రిపోర్ట్ ఇచ్చేశారట ముంబై పోలీసులు. సో ఈ మొత్తం వ్యవహారం జరగటానికి ప్రధాన కారణం ఇండస్ట్రియలిస్ట్ యొక్క పాత్ర. అతను రక్షించడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఈ పని చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కడప స్టీల్ ప్లాంట్ని ఎవరూ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు రాని పరిస్థితుల్లో కూడా మరి సజ్జన్ జిందాల్ ముందుకొచ్చారు. దీనికి తోడు గతంలో కూడా వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు బాగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాలం నుంచే జగన్మోహన్ రెడ్డితో నాకు మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆయనే స్వయంగా చెప్పాడు. వీటన్నిటినీ కనుక మీరు పిక్చర్లో తీసుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేసి ఉంటారు అనేది ఎవరికైనా అర్థమవుతుంది. సో గతంలో అనుకున్నట్టుగా ఇదేమీ బెజవాడలో వైకాపా చోటామాటా నాయకుడి కోసం ఇంత పెద్ద ఎత్తున బెజవాడ పోలీసులు చేయలేదు, అదేవిధంగా ప్రభుత్వంలో పెద్దలు కూడా చేయలేదు. ఇదంతా కూడా వాళ్ళ యొక్క పర్సనల్ వ్యవహారము. ఈ పర్సనల్ వ్యవహారాన్ని వాళ్ళు పొలిటికల్గా తీసుకొని ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అధికారాలన్నింటినీ దుర్వినియోగం చేసి సజ్జన్ జిందాల్ను రక్షించడానికి ప్రయత్నించారు అని చెప్పటానికి ఈ మొత్తం సమాచారము మనకి తోడ్పడుతుంది ఒకటి. రెండవది, ఇప్పుడు కొత్త డెవలప్మెంట్స్ ఏమిటి? చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. అదేమిటంటే నిన్ననే ఈవిడ kadambari jethwani ఇక్కడికి వచ్చారు. ఇవాళ ఉదయం వెళ్ళి నేను అనుకుంటాను ఆవిడ ఫార్మల్గా కంప్లైంట్ చేస్తారు. ఆల్రెడీ ఆవిడ ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చేశారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు దీనికి తోడు ముంబైలో కూడా ఆవిడ ఆగస్టు 1వ తేదీన కంప్లైంట్ ఇచ్చింది. బెజవాడ పోలీసులు నన్ను అక్రమంగా తీసుకెళ్లారు, మీకు ట్రాన్సిట్ వారెంట్ చూపించి మరీ తీసుకెళ్లారు, వాళ్ళు పెట్టింది అక్రమమైన కేసు, వాళ్ళు ఈ విధంగా నన్ను టార్చర్ చేశారు, నేను ముంబైలో ఉంటాను, ముంబై సిటిజన్ని, కాబట్టి ముంబై పోలీసులు ఈ బెజవాడ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి, ఏపీ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చింది అక్కడ. దాంతోపాటు ఇక్కడ కూడా ఆవిడ ఒకటి లెటర్ రాసింది వీళ్ళకి. ప్లస్ ఇవాళ ఫిజికల్గా వచ్చి ఆవిడ కంప్లైంట్ ఇవ్వబోతోంది kadambari jethwani. సో ఈ నేపథ్యంలో డీజీపీ నిర్ణయం చేశారంటే ఒక మెమో ఇచ్చారు. ఈ సినీ నటి మీద ఈ కేసు, ఈ వేధింపుల మీద విచారణ అన్నారు. ఏమిటి విచారణ? ఆ మెమోలో ఏమనుందంటే ఒక ఏసీపీ స్థాయి అధికారిని, ఆవిడ పేరు స్రవంతి రాయ్, ఆవిడ్ని అపాయింట్ చేస్తూ ఆయన మెమో ఇచ్చారు. ఇందులో రకరకాల కథనాలు వస్తున్నాయి, ఇందులో వాస్తవాలు ఏమిటో కనుక్కొని ఒక రిపోర్ట్ ఫైల్ చేయండి అన్నారు. ఆవిడ బహుశా 2-3 రోజుల్లో ఫైల్ చేస్తారు రిపోర్ట్ని. ఆవిడ ఫైల్ చేసే రిపోర్ట్లో ఇదిగో ఈ విధంగా అక్రమంగా తీసుకొచ్చారు, ఈ విధంగా నిబంధనలు ఉల్లంఘించారు, ఇది చట్టవిరుద్ధం, ఈ విధంగా పోలీసులు వ్యవహరించడం అని ఇచ్చింది అనుకోండి, అప్పుడు బాధ్యులు ఎవరు? కాంతిరాణా టాటా గారా, విశాల గున్నీ గారా, లేక కొంతమంది ఆరోపిస్తున్నట్టుగా అప్పటి డీజీపీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారా? ఎవరు వీళ్ళల్లో అని చెప్పి అందులో కనుక్కుంటారు, అప్పుడు కేసులు పెడతారు. సో ఎవరైతే ఉన్నతాధికారులు అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా they have to face music ఇప్పుడు ఈ విచారణ మొదలైతే.
ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంలో ఆసక్తిగా ఉన్నారు కాబట్టి దీనిని లోతుగా పరిశీలించండి అని చెప్పారు అనేది సమాచారం. అందువలనే డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు గారు ఈ మెమో ఇచ్చారు. ఇక్కడ విచారణ మొదలైంది. ఇది ఎక్కడి వరకు వీళ్ళు అవుతుంది? ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే సజ్జన్ జిందాల్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఒక పారిశ్రామికవేత్త పేరును తీసుకొచ్చి చేస్తారా లేదా, ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఎస్పెషల్లీ తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఇట్లాంటి వాళ్ళు ఇండస్ట్రియలిస్టులను ఇబ్బంది పెట్టడానికి ఎక్కువ ఇష్టపడరు. దానివల్ల మనకి ఇమేజ్ ఏమైనా దెబ్బతింటుందా అనేటువంటి ఒక ఆందోళన ఉంది వాళ్ళకి. అందువల్ల బహుశా ఈ కేసు ఎట్లా ముందుకు వెళ్ళొచ్చు అనేది నా అంచనా ఏమిటంటే, ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో కీలక స్థానాల్లో వాళ్ళ యొక్క పాత్ర నిర్ధారించడం, వాళ్ళు అక్రమంగా ఒక కేసు బనాయించారు, అదేవిధంగా అక్రమంగా ముంబై నుంచి పట్టుకొచ్చారు, ఈ కేసులో తగిన ప్రాతిపదిక లేదు, there is very little to make out a case, అయినా కూడా కావాలని ఫాయిస్ చేశారు కేసు అనేది కనుక ప్రూవ్ చేస్తే ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవచ్చు, నంబర్ 1. ఆ తర్వాత ఆ అధికారులు ఎవరు చెప్తే చేశారు అనే దాని మీద ఎంక్వైరీ చేస్తే ఏ జగన్మోహన్ రెడ్డి గారో ఏ సజ్జల రామకృష్ణారెడ్డి గారో చేశారు అని చెప్పి వాళ్ళు కనుక చెప్తే, ఒకవేళ ఒప్పుకుంటే పొలిటికల్గా కూడా దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సజ్జల జిందాల వరకు వెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు వీళ్ళకి. సజ్జల జిందాల కోసం చేశారా లేదా అనేది ఈ అధికారులు చెప్పాల్సిందే కానీ ఒకవేళ ఆయన కోసం చేసినా కూడా ఆయన పాత్ర డైరెక్ట్గా ఇందులో కనిపించదు. సో ఆ కారణం చేత ఆయనకి ఏమి ఇబ్బంది కలిగించకుండానే, ఆ జోలికి వెళ్లకుండానే, ఆ గొడవలోకి వెళ్లకుండానే ఇక్కడ రాష్ట్రంలో పోలీస్ అధికారులు ఎవరైతే బాధ్యులో వాళ్ళని, రాజకీయ నాయకులు ఎవరైతే బాధ్యులో వాళ్ళని ఇక్కడ అకౌంటబుల్ చేయొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. ఈ మేరకి ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అయింది. సో ఇందులో ఖచ్చితంగా చాలామంది ఐపీఎస్ అధికారులు ఎవరైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టల్లా ఆడి ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో ఇరుక్కునేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో ఓవరాల్గా ఏమిటంటే ఈ కేసు ఏదో బెజవాడలో ఒక చోటామోటా నాయకుడిని రక్షించడం కోసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలుసు, ఆయన ఈ చిన్న చిన్న నాయకులు అసలు పట్టించుకోడు. కాబట్టి ఆయన కోసం ఇది చేశాడు అంటే నిజంగానే నమ్మే పరిస్థితి లేదు. ఇది చాలా పెద్ద స్థాయిలో పెద్దవాళ్ల కోసమే జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఈ పనికి పాల్పడింది అనేది స్పష్టం. సో ఇందులో ముందు ముందు ఇంకా చాలా ఆసక్తికరమైన పరిణామాలు బయటకి రాబోతున్నాయి.